Hi friends, welcome to my channel. నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. నేను ఈ వీడియోలో saggubiyyam semya payasam సింపుల్గా అండ్ టేస్టీగా ఎలా చేయాలో చూపిస్తాను. దానికోసం ముప్పావు కప్పు వరకు సగ్గుబియ్యం తీసుకున్నానండి. దాన్ని కడిగేసి నానబెట్టేసాను ఒక గంటన్నర. మినిమం హాఫ్ అన్ అవర్ నానబెడితే త్వరగా ఉడుకుతాయండి. స్టవ్ వెలిగించి కళాయి పెట్టాను. నానబెట్టినటువంటి సగ్గుబియ్యం అందులో వేస్తున్నాను. నాలుగింతలు వాటర్ పోస్తున్నానండి. నెయ్యి కొంచెం వేసానండి, అడుగు పట్టకుండా ఉంటుంది. మధ్య మధ్యలో కలిదిప్పుతూ ఉండాలండి. వేరే స్టవ్ వెలిగించి కళాయి పెట్టాను. రెండు స్పూన్లు నెయ్యి వేసాను. దానిలో జీడిపప్పు కొంచెం వేసాను. కొంచెం వేగాక కిస్మిస్ వేసానండి. వేగాయండి, పక్కన పెట్టేశాను. రెండు స్పూన్లు వచ్చేసి సేమియా తీసుకున్నాను. కొంచెం కలర్ చేంజ్ అయినాక తీసి పక్కన పెట్టేద్దామండి. ఆల్మోస్ట్ సగ్గుబియ్యం ఉడికాయి చూడండి. మనం ఎక్కువసేపు నానబెట్టాం కదా, త్వరగానే ఉడుకుతాయండి. వేయించినటువంటి సేమియాని అందులో వేస్తున్నాను. ఇప్పుడు రెండు గిద్దల వరకు పాలు యాడ్ చేస్తున్నానండి. మిగతా తర్వాత యాడ్ చేస్తాను, ఎందుకంటే త్వరగా చిక్కబడకుండా ఉంటుందండి. కొంచెం కొబ్బరి తీసుకున్నాను, ముక్కలు చేసి ఇలా వేయించుతున్నానండి. కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత తీసి పక్కన పెట్టేస్తున్నాను. వేయించినటువంటి జీడిపప్పు కిస్మిస్ అందులో వేసానండి. కొబ్బరి కూడా వేసాను. ఇప్పుడు యాలక్కాయ దంచి వేసానండి రెండు. ఇప్పుడు పాలు యాడ్ చేస్తున్నానండి. గిద్ద మీద కొంచెం పెచ్చు. మనం ఏ కప్పు అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో సేమ్ క్వాంటిటీ షుగర్ అండి. రెండు స్పూన్లు నెయ్యి యాడ్ చేస్తున్నానండి, టేస్ట్ బాగుంటుందని చెప్పేసి. ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ అలా ఉంచేస్తే కొంచెం దగ్గర పడుతుందండి. కొంచెం సేపటి తర్వాత చూడండి, నార్మల్ కన్సిస్టెన్సీకి వచ్చేసింది. అంతేనండి, టేస్టీగా సగ్గుబియ్యం పాయసం రెడీ అండి.